మేష లగ్నానికి లగ్నాధిపతి కుజుడు, అంటే అంగారకుడు. బేసికల్లీ ఇది ఫస్ట్ హౌస్. సో మేషలగ్నంలో పుట్టిన వాళ్ళు జనరల్గానే కొంత కోపస్వభావం కలిగిన వారై ఉంటారు. ఎందుకు? కుజుడు కదా అధిపతి. ఈ మేషలగ్నం వాళ్ళు ఆహారాన్ని మితంగా తీసుకుంటారు. వీరికి చపలచిత్త బుద్ధి ఉంటుంది. స్త్రీజన కాముకులు. ఈ మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఏంటంటే వాటర్ అంటే భయం ఉంటుంది కొంచెం, హైడ్రోఫోబియా అంటాం కదా అది. వీరికి మాట తీరు బాగుంటుంది, ధైర్యం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందరికీ ఇష్టమైన వారిగా ఉంటారనమాట వీళ్ళు. సెల్ఫ్ రెస్పెక్ట్ అధికంగా ఉంటుంది. కొంత పిసినారితనం కూడా ఉంటుంది వీళ్ళలో. ఓర్పు తక్కువ, కోపం ఎక్కువ. ఒకరికి తల వంచరు. పట్టుదల, డిటర్మినేషన్ అనేది ఉంటుందే, అది చాలా అధికంగా ఉంటుందన్నమాట వీళ్ళకి. కానీ ఒకటి ఏంటంటే వీళ్ళకి వీళ్ళ సొంత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పట్ల కొంచెం రూత్లెస్గా బిహేవ్ చేస్తారు. డిస్రెస్పెక్ట్ఫుల్ యాటిట్యూడ్ అనేది చూపిస్తారు, అంటే నిర్దయగా ఉంటారనమాట. కానీ ఇతరుల పట్ల మాత్రం మంచి ఫేవరబుల్గా ఉంటారనమాట బయట వాళ్ళకి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ యొక్క ధైర్య సాహసాల వల్లనే వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా సంపాదించుకుంటారు. చాలా ఎనర్జెటిక్ పర్సన్స్. అన్ని లగ్నాల్లో కల్లా అత్యంత ఎనర్జెటిక్ ఎవరు అంటే మేషలగ్నం జాతకులే. అండ్ ఎంతూజియాస్టిక్గా ఉంటారు, చాలా ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే జంకరు వీళ్ళు. జంకకుండా ఎలాంటి హెజిటేషన్ లేకుండా ఓపెన్గా మాట్లాడతారు. ఎంతటి వారితో అయినా సరే నిర్భయంగా, నిర్భీతిగా, ఫియర్లెస్గా మాట్లాడతారు. ప్యాషన్ అనేది బాగా ఉంటుంది వీళ్ళకి. ఏ విషయంలో అయినా అంటే వీళ్ళకి ఏదైనా ఒక ప్యాషన్ ఉంది అంటే అది చాలా ప్యాషన్కే ప్యాషన్ లాగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఒక పని అనుకుంటే మాత్రం అడ్వెంచరస్గా చేస్తారు. మంచి చెడు ఏమీ ఆలోచించరు, ఇంకా అడ్వెంచరే, సాహస కృత్యంలాగా చేసేస్తారు. దూకుడు స్వభావం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మేషలగ్న జాతకులకి మోసపు మాటలు వినడం, ముసలి ఏడుపులు ఉంటాయి కదా, వాటిని నమ్మడం, ఇలాంటివన్నీ వీటి వల్ల వీళ్ళు మోసపోతుంటారు ఎక్కువగా. అలా నమ్మి అధికంగా అపాత్రదానాలు చేయడము, అనవసరపు ఖర్చులు పెట్టుకోవడము, అవసరం లేని వారికి అంటే ఎవరైతే అర్హత లేదో అర్హత లేని వాళ్ళకి వీళ్ళు దానాలు చేయడం అనేవి చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా లవ్ ఫెయిల్యూర్స్ అంటే ముఖ్యంగా అబ్బాయిలు, మేషలగ్నంలో పుట్టిన అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వీళ్ళు స్త్రీల పట్ల కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అంటే అప్రమత్తంగా ఉండాలన్నమాట. ఎందుకంటే మేషలగ్నంలో పుట్టిన అబ్బాయిలు ఎక్కువ శాతం అమ్మాయిల చేతిలో మోసపోవడం అనేది జరుగుతుంటుంది. వీళ్ళకి జనరాసిటీ ఎక్కువ, అంటే దయాగుణం కూడా ఉంటుందన్నమాట వీళ్ళలో బాగా. దాంతో వీళ్ళు ఏంటంటే ఈ మాయపు మాటలు, మోసపు మాటలు ఇవన్నీ నమ్మేస్తారు. ఏడుపులు, ఏడు చేస్తే అమాయకులు అనుకొని నమ్మేయడాలు, ఇలాంటి అమాయకత్వం, నిజమైన అమాయకత్వం అనేది వీళ్ళకు ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ ప్రేమ వ్యవహారాల్లో మోసపోయే తత్వం అనేది మేషలగ్నం అబ్బాయిలకు అనేది ఉంటుందన్నమాట ఎక్కువగా. వీళ్ళకి దయాగుణం వల్ల ఎక్కువగా అందరికీ హెల్ప్ చేసినప్పటికీ కూడా వీళ్ళ ఓన్ బెనిఫిట్స్ కోసం కూడా బాగా ప్రయత్నిస్తారు. ఏ విషయంలో అయినా సరే, కెరీర్ అవనివ్వండి, స్టడీస్ అవనివ్వండి అలా. అండ్ స్టడీస్ అంటే చెప్పాలి, విద్యలో వీళ్ళకి ఆటంకాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్నతనంలో వీళ్ళు చాలా కష్టాలు అనుభవించి ఆ తర్వాత స్లోగా డెవలప్ అయిన వాళ్ళై ఉంటారు ఈ మేషలగ్నం వాళ్ళు. అవసరాన్ని బట్టి ఖర్చుకైతే వెనకాడరు, కానీ వీరు సంపాదించిన దానికంటే కూడా ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. దుబారా ఖర్చు కూడా బాగానే చేస్తుంటారు కొంతమంది ఈ మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు. అనవసరంగా వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. వీళ్ళది అసలే కలహ స్వభావం ఉంటుంది వీళ్ళకి కాస్త. అండ్ వీళ్ళు ఎలాంటి నైపుణ్యం ఉంటుందంటే వీళ్ళకి ఇతరుల యొక్క సీక్రెట్స్ ఉంటాయి కదా, ఆ సీక్రెట్స్ని కూడా వీళ్ళు బయటికి లాగే స్వభావం ఉంటుంది. ఆ నేర్పు వీళ్ళలో ఉంటుంది కంపల్సరీగా. అండ్ మేషలగ్నంలో జన్మించిన వారికి జనరల్గానే వర్క్ ఎఫిషియన్సీ అనేది బాగా ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా గెలవాలి అనుకుంటే బ్లంట్గా ఏదైనా మాట్లాడేసి విషయాన్ని అక్కడే తేల్చేస్తారనమాట. ఇక లగ్నం అంటే ముఖ్యంగా శరీరం కాబట్టి వీళ్ళ ఆరోగ్యం విషయానికి వచ్చేస్తే అల్సర్స్, బాయిల్స్, స్కిన్ డిజీజెస్ అనేవి ఉండే అవకాశం ఉంది. డల్ విజన్ అంటే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, తలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, ముఖ్యంగా వీళ్ళకి అధిక వేడి, హీట్ రిలేటెడ్ అండ్ జ్వరం అనేది ఎక్కువగా వస్తుంటుంది మేషలగ్నం వాళ్ళకి. అండ్ స్టొమక్ రిలేటెడ్, ముఖ్యంగా ఈ డైజెస్టివ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ప్రాబ్లమ్స్, అల్సర్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ వీళ్ళకి ముఖం పైన పింపుల్స్, కురుపులు, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి గుర్తులుగా ఉండిపోతాయి అన్నమాట. మేషలగ్నం వాళ్ళకి ఖచ్చితంగా అబ్జర్వ్ చేసినట్టయితే గుర్తు ఏంటి అంటే ముఖం మీద ఏదో ఒక మచ్చ లేదా కనీసం గాయం, చిన్నప్పుడు ఎప్పుడో తగిలిన గాయానికి సంబంధించిన మచ్చ అయినా అలా మిగిలిపోయి ఉంటుందన్నమాట మేషలగ్నం వాళ్ళకి. ఉష్ణతత్వం బాగా ఉంటుంది వీళ్ళకి. వీరికి మధ్య వయసు వచ్చేసరికి మరొక స్త్రీ అంటే అబ్బాయిలకి మరొక స్త్రీ జీవితంలో ప్రవేశించడం వల్ల కుటుంబంలో వీళ్ళ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి ఫ్యామిలీ డిస్పర్స్ అయిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఆ విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అంటే అలాంటి వాటిని ఎంకరేజ్ చేయకపోవడము, జాగ్రత్తగా ఉండడం అనేది చూసుకుంటే వీరికి మంచిది. వీళ్ళకి మేషలగ్నం వాళ్ళకి జనరల్గా అధికారులతోటి పడదనమాట. వృత్తిలో కూడా వీళ్ళు చేసే ప్రొఫెషన్లో కూడా వీళ్ళకి స్టెబిలిటీ తక్కువ, నిలకడ ఉండదు. వీళ్ళు మనీ ఈజీగానే సంపాదిస్తారు, అప్పులు కూడా ఈజీగానే చేస్తారు. ఇప్పుడు లగ్నము అంటే మనకి జనరల్గా ముఖ్యంగా తెలియజేసేది శరీరాన్ని కాబట్టి అసలు లగ్నం నుండి మనము ఒకరి శరీర ఆకృతిని బట్టి వాళ్ళ లగ్నాన్ని మనము గుర్తించవచ్చు అనమాట. సో ఇప్పుడు మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు చూడ్డానికి అంటే వీళ్ళు కాస్త బక్కపల్చగా ఉంటారు, అంటే స్లిమ్గా ఉంటారు. అండ్ సామాన్యంగా జనరల్గానే వీళ్ళు యావరేజ్ హైట్, మీడియం హైట్లో ఉంటారనమాట. చాలా ఒత్తైన కనుబొమ్మలు ఉంటాయి వీళ్ళకి. అండ్ గుండ్రటి కళ్ళు ఉంటాయి. ముఖం పైన ఖచ్చితంగా గాయాల గుర్తులు లేదా ఏదైనా మచ్చలు మిగిలిపోయిన, అలాగే క్రానిక్గా ఉండిపోయిన మచ్చలు ఉంటాయన్నమాట ఖచ్చితంగా మేషలగ్నం వాళ్ళకి. ఈ మేషలగ్నం వాళ్ళు పుట్టిన ప్లేస్కి అంటే జన్మస్థలానికి దూరంగా ఉంటారు. ఇక మేషలగ్నానికి పాపగ్రహాలేంటి, శుభగ్రహాలేంటి అనేవి చూద్దాం. పాపగ్రహాలు వచ్చేసి శని, బుధుడు, శుక్రుడు. శుభగ్రహాలు వచ్చేసి గురువు, రవి, కుజుడు, చంద్రుడు. సో ఇప్పుడు మేషలగ్నంలో అంటే మేషభావంలో శని నీచ పొందుతాడు. నీచస్థానం శనికి అది మేషం భావం అనేది. సూర్యుడికి ఉచ్చస్థితి అది, ఎగ్జాల్టెడ్ పొజిషన్. కాబట్టి ఇక్కడ మీరు ఈ విధంగా ఫార్ములాని అబ్జర్వ్ చేయండి. శుభుడు రవి అయ్యారు, పాపి శని అయ్యారు. ఎందుకు? శని అక్కడ నీచ స్థితిని పొందుతాడు, అందుకే పాపుల కిందికి వచ్చేసాడు. మేషలగ్నానికి పాపగ్రహం కిందికి వచ్చేసాడు. రవి ఉచ్చస్థితి పొందుతాడు మేషంలో, కాబట్టి ఆయన శుభగ్రహాల కిందికి వచ్చాడు మేషలగ్నానికి. అలాగే శని పాలిత గ్రహాలైన బుధుడు, శుక్రుడు కూడా ఈ మేషలగ్నానికి పాపగ్రహాల కిందికే వస్తాయి. అలాగే గురుపాలిత గ్రహాలైన గురువు, రవి, కుజ, చంద్రులు కూడా శుభగ్రహాల కిందికి వస్తాయి. ఒక్కొక్క గ్రహం గురించి వీళ్ళ యొక్క మేషలగ్నానికి సంబంధించిన పాపగ్రహాలు, శుభగ్రహాలకు సంబంధించి ఒక్కో గ్రహం గురించి విశ్లేషణ వినండి. శుక్రుడు మేషలగ్నానికి శుక్రుడు పాపగ్రహం అవుతాడు. 2, 7 స్థానాలకి అధిపతి అవుతాడు. కాబట్టి పరిపూర్ణ పాపి. ఎందుకు? అవి మారక స్థానాలు కాబట్టి ఆయన మారకుడైనాడు. కాబట్టి మేషలగ్నానికి మారకుడు శుక్రుడు. ఈ శుక్రుడు అత్యంత మారకుడు కాబట్టి శుక్రదశ అంతర్దశలలో కూడా మారకాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ శుక్రుడు ఈ మేషలగ్నానికి 2, 7 స్థానాల్లో అంటే ఆయన యొక్క స్వస్థానాల్లో ఉన్నా కూడా మారకాన్ని ఇస్తాడు. 2, 7 స్థానాలైన వృషభ, తులాలో మారక స్థానాలు అవుతాయి మేషలగ్నానికి. కాబట్టి ఈ స్థానాల్లో పాపులున్నా ఆ పాపులకి బలం కలిగి మారకాన్ని ఇస్తాయన్నమాట. ఇక శని రెండవ పాపగ్రహం మేషలగ్నానికి శని.
శని దశమాధిపతి కనుక శుభుడే, కానీ లాభాధిపతి అయినాడు, యోగకారకుడు కాడు, పాపఫలప్రదుడే అవుతాడు. జనరల్గానే శనికి ఇది నీచస్థానం మేషం అనేది, అందుకే ఆయన పాపగ్రహం అయ్యాడు మేషలగ్నానికి. ఇక బుధుడు 3, 6 స్థానాలకి అధిపతి అయ్యాడు కాబట్టి పాపుడయ్యాడు. కాబట్టి బుధుడు ఏ స్థానంలో ఉన్నా కూడా పాప ఫలితాన్ని ఇస్తాడు. కానీ మేషలగ్నం వాళ్ళకి శని దశమ స్థానంలో ఉంటే మాత్రం మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు. ఇక శుభుల గురించి తెలుసుకుందాం. శుభులలో మొదటివాడు గురువు. మేషలగ్నానికి మొదటి శుభుడు గురువు. గురువు 9, 12 స్థానాలకు అధిపతి అవుతాడు. సో వ్యయాధిపత్యం వల్ల పాపి అయినా కూడా నవమాధిపత్యం వల్ల శుభుడే అవుతాడు. ఏ లగ్నానికైనా 9, 10 స్థాన అధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసినట్టయితే యోగప్రదులు అవుతారనమాట. కానీ మేష లగ్నానికి ప్రత్యేకంగా గురువు 9, 12 స్థానాలకి అధిపతి, శని 10, 11 స్థానాలకు అధిపతి. ఈ గురుశనులు కనుక మేషలగ్నం వాళ్ళకి కలిసి ఉన్నట్టయితే యోగ భంగం అవుతుంది. ఎందుకంటే గురువుకి వ్యయాధిపత్యం ఉంది, శనికి లాభాధిపత్యం ఉంది. కాబట్టి ఇద్దరు పాపులు అవుతారు ఇక్కడ. ఎవరైనా సరే మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఎక్కడైనా సరే ఏ భావంలో అయినా సరే గురుశనులు కనుక కలిసి ఉన్నట్టయితే అది యోగ భంగం అవుతుంది. అది ధన నష్టాన్ని, సంతాన క్లేశాన్ని, అనేక రకాల కష్టాలను ఇస్తుందన్నమాట. గురువు అదే మేషలగ్నంలో లగ్నంలోనే ఉన్నట్టయితే నీచ స్త్రీలతో సంబంధాలు ఉంటాయి. ఇక రవి, మేషలగ్నానికి రవి పంచమాధిపతి కనుక శుభుడే. అలాగే రవికి ఇది ఉచ్చస్థితి మేషం అనేది. ఈ మేషలగ్నం వాళ్ళకి రవి గురులు ఒకే నక్షత్రంలో ఒకే పాదంలో ఉండి అస్తంగతం అయినా కూడా దోషం పట్టదు వీళ్ళకి, అస్తంగత దోషం ఉండదు. ఈ రవి కనుక ఈ మేషలగ్నం వాళ్ళకి లగ్నంలోనే ఉన్నట్టయితే చాలా దృఢమైన శరీరం గల వాళ్ళై ఉంటారు, చాలా గట్టి శరీరం అయి ఉంటుంది వాళ్ళది. ఒక సూచన మాత్రం వినండి, రవి కంటే ఏ గ్రహమైనా ముందు ఉదయిస్తే మాత్రం అస్తంగత దోషం ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భరణి నక్షత్రం 1వ పాదంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, భరణి నక్షత్రం 4వ పాదంలో రవి ఉన్నాడు అనుకోండి, అప్పుడు అస్తంగత దోషం ఉండదు. ముందు ముందు గనక గ్రహం ఉన్నట్టయితే దానికి అస్తంగత దోషం అనేది ఉండదు. ఇక కుజుడు లగ్నాధిపతి అయ్యాడు, అలాగే అష్టమాధిపతి కూడా అయ్యాడు. అష్టమాధిపత్యం వల్ల ఆయనకి అశుభుడే ఆయన, కానీ లగ్నాధిపత్యం వల్ల శుభుడు. ఎందుకు? ఇది మేషభావం అనేది కుజుడికి మూల త్రికోణ స్థానం. వృశ్చికం స్వక్షేత్రమే, మేషము స్వక్షేత్రమే అయినప్పటికీ మేషం అనేది మూల త్రికోణ స్థానం అయింది. అక్కడ పవర్ ఎక్కువ కాబట్టి మేషలగ్నమే అయినాడు కాబట్టి ఆయన అష్టమాధిపత్యం ఉన్నా మేషలగ్నానికి కుజుడు శుభుడే అవుతాడు. ఇక కుజరవులు లేక కుజచంద్రులు కలిసినట్లయితే ఈ మేషలగ్నం వాళ్ళకి మంచి యోగం వస్తుంది. కుజ శుక్రులు కలిసినా కూడా యోగప్రదమే, కానీ కలత్ర సౌఖ్యం ఉండదు. అంటే వివాహ సౌఖ్యం, వివాహ బంధంలో ఉన్న మధురత్వం అనేది ఉండదు వీళ్ళకి. ఇక వీరు కుజుడు శుక్రుడు కలిసి పాపస్థానాల్లో కానీ మారక స్థానాల్లో కానీ ఉన్నారనుకోండి, ఫస్ట్ యోగాన్ని ఇస్తారు, తర్వాత మారకాన్ని ఇచ్చేస్తారు. చంద్రుడికి కేంద్రాధిపత్య దోషం వలన పాప ఫలితాన్ని ఇస్తాడు మేషలగ్నానికి. ఈ మేషలగ్నానికి అంటే పూర్ణచంద్రుడు ఉపయోగపడడు. పూర్ణచంద్రుడు మారక స్థానాల్లో ఉన్నా లేదా మారక స్థానాధిపతితో కలిసి ఉన్నా మొదట యోగిస్తుంది, కానీ తర్వాత మాత్రం మారకాన్ని ఇస్తుంది. గురుచంద్రులు కలుసున్నా ఈ మేషలగ్నం వాళ్ళకి, లేక రవిచంద్రులు కలుసున్నా మంచిదే, రాజయోగం కూడా ఇస్తుంది. కానీ రవి కంటే చంద్రుడు ముందు ఉండడం మంచిది. సో ఇది మేషలగ్నానికి సంబంధించిన పార్ట్ 1 మాత్రమే. పార్ట్ 2లో కంటిన్యూ చేద్దాం మనం. నెక్స్ట్ ఇంకా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మేషలగ్నం గురించి తెలుసుకునేవి. సో ఇంకా డెప్త్లో మేషలగ్నం పార్ట్ 2లో తెలుసుకోండి.